ఆంధ్రప్రదేశ్లో అన్ని రకాలుగా పరిస్థితులు అయితే రోజు రోజుకు దిగజారిపోతూ ఉన్నాయి. అధికారంలో ఉన్నోళ్ళు బెదిరింపులకు పాల్పడి ఒక పక్క ఫ్యాక్టరీలను తరిమేస్తూ ఉన్నారు, మరి పక్క పెద్ద పెద్ద కంపెనీల్లో కూడా మ్యాసివ్ దొంగతనాలు, పెద్ద పెద్ద దొంగతనాలు జరిగి అది ఒక రకమైన చెడ్డ పేరు కంపెనీల్లో ఒక అభద్రతా భావానికి కారణమైంది. మనం చూసాం కియాలో ఏకంగా 900 ఇంజన్లు దొంగతనం చేసి జరిగింది. దీన్ని పోలీసులు విచారణ చేశారు. అండ్ తాజాగా the Hindu report చేసిన దాని ప్రకారం ఆ దొంగతనాలు చేసిన వాళ్ళను పట్టుకున్నారు. ఇందులో కొన్ని మళ్ళీ ట్విస్టులు కూడా ఉన్నాయి. ద హిందూ రాసిన దాని ప్రకారం 9 held in massive engine theft from Kia Motors plant in Andhra Pradesh. The Penugonda court remanded the accused to 14 days of judicial custody as police continue to investigate the large-scale theft that has shocked the auto industry. 9 people have been arrested by the Andhra Pradesh police in connection with the theft of 900 engines from Kia Motors plant located in the Sri Sathya Sai district, police said on Sunday. The Penugonda court remanded the accused to 14 days of judicial custody as police continue to investigate the large-scale theft that has shocked the auto industry. Only 10% of the investigation is complete అట. 10% ఇన్వెస్టిగేషన్ అయిపోయిందట. 9 people have been arrested అట. 10% చేస్తే 9 మంది అరెస్ట్ అయ్యారంటే 100% చేస్తే ఎంతమంది ఉన్నారో దీని వెనకలు ఎవరు ఉన్నారో. 9 people have been arrested and we are investigating the modus operandi అంట. ఆ మోడస్ ఆపరండి ఏందో ఇన్వెస్టిగేట్ చేస్తున్నారట పోలీసులు చెప్పారట. 10% ఇన్వెస్టిగేట్ అయిపోయిందట, 9 మందిని అరెస్ట్ చేశారట. Further, police disclosed that the stolen engines were smuggled and sold across multiple states in India. దేశంలోని వివిధ రాష్ట్రాల్లో వాటిని స్మగుల్ చేశారంట, అమ్మేశారట. Indicating a widespread illegal network operating beyond Andhra Pradesh border. చూడండి, ఇన్ని ఇంజన్లు అమ్మేశారు, స్మగుల్ చేశారు అంటే ఎంత ఇల్లీగల్ నెట్వర్క్ ఆపరేట్ అవుతుందో చూడండి అని చెప్పి ద హిందూ రాసుకుంటూ వచ్చింది. During an internal audit at their facility last month, Kia officials discovered the engines were missing. A formal complaint was lodged with the local police on March 19 అట.
నెల రోజుల కిందట లాంచ్ చేశారు. విచారణ చేసి 10% విచారణ కంప్లీట్ అయిందట. 9 మందిని అరెస్ట్ చేశారట. అన్నిటినీ స్మగుల్ గూడ్స్ కింద మామూలుగా మొత్తం అమ్మకదొప్పేశారట రాష్ట్రంలో, దేశంలో. ఎంత ఇల్లీగల్ నెట్వర్క్ నడుస్తుందో చూడండి అంటూ హిందూ వాళ్ళు రాసుకుంటూ వచ్చారు.